హాయ్ ఫ్రెండ్స్, చాలామంది అయితే ఇంటికాడ ఫ్యాన్ కోర్ అయితే మారుస్తుంటారనమాట. సో ఫ్యాన్ కోర్ అనేది మెజర్మెంట్ అనేది కరెక్ట్గానే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా ఫిట్టింగ్ అనేది కూడా కరెక్ట్గానే ఉంటుంది. సో బాడీ మొత్తం నట్స్ అన్ని వేసాక ఈ కోర్ అనేది ఫ్రీగా అయితే తిరగదనమాట. కొత్త కోరే కొత్త బేరింగ్స్ అయినా సరే కోర్ అనేది ఫ్రీగా తిరగదు. అండ్ అదేవిధంగా ఫ్యాన్ బాడీ అయితే తిప్పుతుంటే కోర్ కూడా బాడీతో పాటు అయితే తిరుగుతుంది. ఓకే, ఈ కంప్లైంట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏ విధంగా అయితే సాల్వ్ చేయాలో అర్థం కాదనమాట. అంటే కోర్ అనేది డ్యామేజ్ అయిందా, బాడీ అనేది డ్యామేజ్ అయిందా, ఇదంతా కంగారు అయితే పడుతుంటారనమాట. సో ఇదంతా ఏం లేదనమాట. ఒకసారి ఏమవుద్దంటే రోటర్ అడ్జస్ట్మెంట్ అనేది తేడా అయితే వస్తుంది. ఓకే, తేడా వచ్చినందువల్ల ఏమవుద్దంటే కోర్ అనేది బాడీని అయితే పట్టేసుకుని అయితే ఉండిపోద్ది అనమాట. ఇటువంటి టైంలో ఏం చేస్తారంటే సుత్తి అనేది తీసుకుని ఇక్కడ నట్స్ అయితే కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, బాడీ ఓపెన్ చేసి నట్స్, ఈ నట్స్ పైన అయితే ఈ విధంగా అయితే కొట్టండి ఫ్రెండ్స్. అంటే మీకు ఫ్యాన్ కోర్ అనేది ఎక్కడికి వచ్చి అయితే ఆగుతుందో అక్కడైతే ఈ విధంగా అయితే కొట్టడం వల్ల ఏమవుద్దంటే కోర్ అనేది ఫ్రీ అయితే అవుద్ది అనమాట. ఓకే, సో కొట్టమన్నాం కదని మరీ దారుణంగా అయితే ఎక్కడ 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 ఈ విధంగా అయితే కొడితే కనుక కోర్ పేపర్ అయితే రాలిపోద్ది ఫ్రెండ్స్.